ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే మనకి Gmailలో ఇన్కమింగ్ ఈమెయిల్స్ వస్తుంటాయి కదా. చూడండి, ఇక్కడ మనకి ఇన్బాక్స్లో ఈ విధంగా వస్తుంటాయి కదా ప్రతిరోజు కూడా. అంటే మనకి వెబ్సైట్ నుంచి, లేదంటే మనకి ఏదైనా బ్యాంక్ నుంచి కానీ, లేదంటే సోషల్ మీడియా నుంచి కానీ మనకి మెయిల్స్ అనేవి ఈ విధంగా వస్తుంటాయి కదా. ఈ విధంగా వచ్చేటప్పుడు మనకి ఇంపార్టెంట్ మెయిల్స్ కూడా ఇందులోకి వచ్చేస్తుంటాయి. ఇన్బాక్స్లోకి వచ్చేటప్పుడు మనకి అవి చెక్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి మనకి చూసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా పర్టికులర్గా మనకి ఒక వెబ్సైట్ నుంచి కానీ, లేదంటే ఒక సోషల్ మీడియా నుంచి కానీ మనకి ఏమైనా మెయిల్స్ వచ్చాయనుకోండి, అవన్నీ కూడా ఒక ఫోల్డర్లోకి వెళ్ళేటట్టు ఎలా సెట్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా బ్యాంక్ నుంచి ఏమైనా ఇంపార్టెంట్ మెయిల్స్ ఏమైనా వచ్చాయనుకోండి, అవన్నీ కూడా ఇందులోకి వచ్చాయనుకోండి, మనకి చెక్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా మనకు ఒక ఫోల్డర్ అనేది క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, అవి వచ్చినవన్నీ కూడా మనకి బ్యాంక్కి సంబంధించిన మెయిల్స్ అన్నీ కూడా మనకు అందులోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇందులో మనం చెక్ చేసుకోవసరం లేదు. అదేవిధంగా మనకి ఇంపార్టెంట్ మెయిల్స్ అన్నీ కూడా మనకు ఒక్కొక్క ఫోల్డర్ క్రియేట్ చేసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళేటట్టు మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా అనేది మీకు చూపిస్తాను. దానికోసం మీరు ఏం చేయాలంటే ఇక్కడ లేబుల్స్ అనేసి ఈ విధంగా ఉంటుంది. దీని పక్కన ప్లస్ సింబల్ ఈ విధంగా ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఏ మెయిల్స్ అయితే మీకు కావాలనుకుంటున్నారో ఆ టైటిల్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా ఈ లేబుల్లోకి రావాలన్నమాట. అంటే ఫోల్డర్ అనమాట ఇది. అంటే ఫోల్డర్ లేబుల్ అని ఒకటే, ఫోల్డర్ అని ఒకటే. గూగుల్ అని ఇస్తున్నాను. గూగుల్ అని ఇచ్చేస్తాను. ఈ విధంగా మీకు ఏ మెయిల్స్ అయితే కావాలనుకుంటారో ఆ టైటిల్ అనేది ఇక్కడ ఇచ్చేసుకోండి. ఫేస్బుక్ అయితే ఫేస్బుక్, బ్యాంక్ అయితే బ్యాంకు, అదే వేరే వెబ్సైట్ అయితే వెబ్సైట్, ఆ టైటిల్ అనేది ఇక్కడ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత క్రియేట్ అనేది దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ లేబుల్ అనేది క్రియేట్ అయిపోయింది. చూసారా, గూగుల్ అని కనిపిస్తుంది. అంటే గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా ఇందులోకి రావాలనేది ఇది క్రియేట్ చేశాను అనమాట, ఫోల్డర్ అనేది. ఇప్పుడు ఏంటంటే కలర్ మార్చుకోవచ్చు కావాలంటే దీన్ని. ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పైన చూడండి లేబుల్ కలర్ అనేసి ఈ విధంగా ఉంటుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే పక్కన మనకి ఈ విధంగా కలర్స్ కనిపిస్తే మనం నచ్చిన కలర్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను బ్లూ సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా, లేబుల్ కలర్ అనేది బ్లూ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, దీని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, గూగుల్ అనేది దీని మీద చూడండి, క్లిక్ చేసిన తర్వాత మనకి ఇందులో ఎంటీ కనిపిస్తుంది. చూసారా, ఏమీ లేవు. ఎందుకంటే మనం ఇందులో ఇంకేమైనా మనం ఫిల్టర్ అనేది పెట్టలేదు అనమాట. అందుకోసం మనకు ఖాళీ కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, సెట్టింగ్స్ గేర్ ఐకాన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్ సెట్టింగ్స్ అనేసి సి ఆల్ సెట్టింగ్స్ అనేసి ఇలా ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఫిల్టర్ అండ్ బ్లాక్డ్ అడ్రసెస్ అనేసి ఇలా ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా స్క్రోల్ చేసినట్లయితే కిందన చూడండి, క్రియేట్ ఏ న్యూ ఫిల్టర్ అనేసి ఇలా ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి.
తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఏం చేయవసరం లేదు. ఇక్కడ ఏం చేస్తారంటే ఇంక్లూడ్ the words అని ఉంది కదా, ఇక్కడ ఏం చేస్తారంటే మీకు దేని నుంచి వచ్చే మెయిల్స్ మీకు ఇందులోకి రావాలనుకుంటున్నారో ఆ వర్డ్ అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. అంటే నేను గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా ఇందులోకి రావాలనుకుంటున్నాను కాబట్టి ఆ గూగుల్ అనే వర్డ్ అనేది ఇక్కడ ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ ఇస్తాను చూడండి, చూడండి గూగుల్ అని ఇచ్చేస్తాను కదా. అంటే మనకి ఈ వర్డ్ మ్యాచ్ అయితే ఆ మ్యాచ్ అయిన మెయిల్స్ అన్నీ కూడా మనకి ఈ గూగుల్ అనేసి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా మనకి ఈ లేబుల్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మీరు ఫేస్బుక్ ఇచ్చారనుకోండి, ఆ ఫేస్బుక్ అనే మెయిల్స్ వచ్చేవన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతాయి అనమాట. అలాగనమాట. అది ఇంకా వేరే బ్యాంక్ నుంచి ఏమైనా మెయిల్స్ వచ్చాయనుకోండి, ఆ బ్యాంక్ నేమ్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మీరు ఏదైతే ఇస్తారో అది మ్యాచ్ అయింది అనుకోండి వచ్చిన మెయిల్స్లోన, ఆ మెయిల్స్ అన్నీ కూడా మీరు ఏ లేబుల్కి అయితే సెర్చ్ చేస్తారో ఆ లేబుల్కి వెళ్ళిపోతాయి అనమాట. నేను ఇక్కడ గూగుల్ అని ఇచ్చాను, అంటే గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్కి గూగుల్ వచ్చే మెయిల్స్లో గూగుల్ అని ఉందనుకోండి, ఆ మెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను ఏదైతే లేబుల్ సెలెక్ట్ చేస్తానో అందులోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ గూగుల్ అని ఇస్తాను, నాకు గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా కావాలి, ఒకే ఫోల్డర్లో కావాలి. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఫిల్టర్ అనేసి ఇలా ఉంటుంది, దీని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఇవన్నీ మీరు ఏం చేయవసరం లేదు. ఫస్ట్ ఉంది చూసారు ఇక్కడ స్కిప్ the inbox అని ఉంది కదా, ఇదేంటంటే ఒకవేళ దీన్ని ఇలా టిక్ పెట్టారనుకోండి, మీకు వచ్చే మెయిల్స్ అనేవి అంటే ఇంకా వచ్చే మెయిల్స్ అనేవి కూడా మీకు ఏమవుతుందంటే ఇన్బాక్స్లో కాకుండా డైరెక్ట్గా మీకు ఈ గూగుల్ అనే లేబుల్ ఇచ్చారు కదా, ఇందులోకి వెళ్ళిపోతుంది అనమాట డైరెక్ట్గా. ఇక్కడ ఇన్బాక్స్లో ఇంకా కనిపించవు అనమాట. మీకు ఇందులో కనిపించాలి, మీకు ఇన్బాక్స్ ఇది లేబుల్లో కూడా కావాలనుకున్నట్లయితే ఇది అన్టిక్ చేసేయండి. అన్టిక్ చేసినట్లయితే మీకు వచ్చిన గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్ని, నేను గూగుల్ పెట్టుకున్నాను కాబట్టి గూగుల్ నుంచి వచ్చే మెయిల్స్ అన్నీ కూడా ఇందులోకి వస్తాయి, తర్వాత ఇన్బాక్స్లో కూడా కనిపిస్తాయి. వద్దనుకున్నట్లయితే టిక్ పెట్టేసుకోండి, మీకు ఓన్లీ ఇంకా మీ ఇన్బాక్స్లో మీకు కనిపించవు, ఓన్లీ ఇందులో కనిపిస్తాయి. ఇది మీకు కావాలంటే టిక్ పెట్టుకోండి, లేదంటే వదిలేయండి. తర్వాత టిక్ పెట్టుకోండి మీరు, ఎందుకంటే ఇందులో చెక్ చేసుకో అవసరం ఉండదు, ఇంకా డైరెక్ట్గా వచ్చినవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి. మీరు ఫేస్బుక్ అయితే ఫేస్బుక్, సోషల్ మీడియా అయితే సోషల్ మీడియా సంబంధించిన మెయిల్స్, లేదంటే ఏదో బ్యాంక్కి సంబంధించిన మెయిల్స్, అలా సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా ఇంపార్టెంట్ మెయిల్స్ అన్నీ కూడా. ఇంక ఇందులో మీరు చెక్ చేసుకో అవసరం ఉండదు. ఈ టిక్ పెట్టారనుకోండి డైరెక్ట్గా అందులోకి వెళ్ళిపోతాయి, ఇందులో ఇంక మీరు ఎతికైనా దొరకవు కూడా, ఇందులోకి వచ్చేస్తాయి కాబట్టి. ఇది ఒక వదిలేశారనుకోండి ఇందులో చూసుకోవచ్చు, ఇందులో చూసుకోవచ్చు, మీకు అలా కావాలంటే అలా పెట్టుకోండి. తర్వాత రెండోది ఏంటంటే అప్లై the label అని ఉంది కదా, ఇదేంటంటే దీని మీద ఇలా క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డౌన్ యారో ఉంది కదా చూడండి, దీని మీద క్లిక్ చేశారనుకోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడైనా మీరు న్యూ లేబుల్ అనేది ఇక్కడైనా క్రియేట్ చేసుకోవచ్చు. ముందు ఇక్కడ మనం క్రియేట్ చేసాం కానీ ఇక్కడ దీని మీద క్లిక్ చేసి కూడా మనం చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ గూగుల్ అనేది లేబుల్ క్రియేట్ చేసాం కాబట్టి దీని మీద ఇలా క్లిక్ చేస్తున్నాను చూడండి, దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అది ఇంకా మీరు వేరే లేబుల్స్ ఏమైనా ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది. అందులో మీకు కావాల్సిన లేబుల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏ లేబుల్లోకి మీకు వెళ్ళాలని ఈ మెయిల్స్ అనేవి వెళ్ళాలనేది సెలెక్ట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ గూగుల్ అనే ఈ లేబుల్లోకి వెళ్ళాలి కాబట్టి నేను గూగుల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి ఒకటే చూపిస్తుంది. ఎక్కువ ఉన్నాయనుకోండి అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తాయి. నేను గూగుల్ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కింద నుంచి చూసారా ఆల్సో అప్లై ఫిల్టర్ అని ఉంది కదా, దీన్ని కూడా టిక్ పెట్టేసిండి. ఇలా టిక్ పెట్టేసిన తర్వాత క్రియేట్ ఫిల్టర్ అనే దీని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే రీఫ్రెష్ చేయండి. చూడండి, రీఫ్రెష్ చేశాను. రీఫ్రెష్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ గూగుల్ అనే లేబుల్లో ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, 99 కనిపిస్తున్నాయి ప్రజెంట్. దీని మీద క్లిక్ చేస్తాను. చూసారా, గూగుల్కి సంబంధించిన మెయిల్స్ అన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ గూగుల్ అలర్ట్స్, గూగుల్ చూసారా, ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి. ప్రజెంట్ ఉన్నవి ఇప్పటివరకు ఉన్నవన్నీ ఇందులో యాడ్ అయిపోయి ఇంక ఇక మీదట వచ్చేవి కూడా ఇందులోకి వచ్చేస్తాయి అనమాట. చూసారా, అన్నీ గూగుల్కి సంబంధించి అన్నీ కూడా వచ్చేస్తాయి. చూసారా, ఈ విధంగా మనం ఒక్కొక్క లేబుల్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి కావాలనుకోండి, మళ్ళీ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ ఫేస్బుక్ కావాలనుకోండి, ఫేస్బుక్ అని ఇచ్చేస్తారు. లేదంటే ఒక బ్యాంక్కి సంబంధించింది కావాలనుకోండి, మళ్ళీ బ్యాంక్ ఇచ్చేస్తారు. ఇచ్చేసి మళ్ళీ లేబుల్ క్రియేట్ చేసుకుంటారు. మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఇప్పుడు చేసిన విధంగా చేసినట్లయితే అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని సెట్ చేసుకోవచ్చు. పెట్టుకున్నట్లయితే మీకు ఇన్బాక్స్లో ఇంక చూసుకోవసరం లేదు. ఇందులో ఈ చెత్తలా ఉంటుంది ఇవన్నీ కూడా, ఇందులో చెక్ చేసి ఎత్తుకోవాలంటే కష్టంగా ఉంటుంది. ఇంపార్టెంట్ మెయిల్స్ అన్నీ కూడా మనకి ఇందులో మిస్ అయిపోతాం. అలా కాకుండా ఈ విధంగా లేబుల్స్ అనేవి క్రియేట్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంపార్టెంట్ మెయిల్స్ అన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతుంటాయి. ఏదైనా బ్యాంక్కి సంబంధించిన మెయిల్స్ కానీ, ఏదైనా వెబ్సైట్ నుంచి వచ్చిన మెయిల్స్ కానీ, అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క లేబుల్ అనేది క్రియేట్ చేసుకున్నారనుకోండి, అవన్నీ కూడా పర్టికులర్గా ఆ లేబుల్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మీకు ఇందులో కావాలంటే ఇందులో చూసుకోవచ్చు, అందులో కావాలంటే అందులో చూసుకోవచ్చు. అక్కడ ఒక ఆప్షన్ ఉంది కదా, స్కిప్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి అది మీరు పెట్టుకున్నారు, స్కిప్ చేసిన పెట్టారు, స్కిప్ అని సెలెక్ట్ చేశారు అనుకోండి, ఇంక ఇందులో రావు, డైరెక్ట్ ఇందులోకి వెళ్ళిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.